హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణను కోరుకుంటున్నాను. మాది 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ చూపిస్తానండి. పిల్లలకి కొన్నవి, నేను వేసుకోవడానికి నేను తీసుకున్నవి కూడా చూపిస్తాను ఒక్కొక్కటిగా. మేము కొంచెం కొంచెంగా, ఒకేసారి కొనలేదండి, కొంచెం కొంచెంగా కొనుక్కున్నాం అనమాట. నల్లపూసలు కలెక్షను, పిల్లలు వేసుకునేవి కూడా చూపిస్తాను మీకు. 1 గ్రామ్ గోల్డ్ అండి, రండి. ఇగోనండి, ఇవి అన్నీ కూడా నావన్నమాట, నల్లపూసలు. ఇది ఒకటండి, ఇది పొడవుదే. ఇది ఒకటి. లాకెట్ బాగుంటాయండి, అవి లాకెట్లు వేరు వేరు అనమాట. ఇదైతే డ్రెస్ మీదకి ఇది చాలా బాగుంటుందండి. లక్ష్మీదేవి లాకెట్ అనమాట. ఇంగో లక్ష్మీదేవి లాకెట్ వచ్చి రెండు లైన్లు. ఇగోనండి, లక్ష్మీదేవి లాకెట్ అనమాట. బాగుంటుంది డ్రెస్సుల మీదకి, శారీస్ మీద కూడా బాగుంటుందండి. ఇది లక్ష్మీదేవి కానీ నామాల టైపు బాగుంటుందండి ఇది కూడాను. ఇది ఒక టైప్ అనమాట. ఇది సింగిలేనండి. ఇది బీడ్స్ వచ్చినవి సింగిల్ అనమాట. డ్రెస్ పైకి అటైతే చాలా బాగుంటుంది, డ్రెస్ మీదకి అయితేనే. ఇది చాలా రోజులు అయిందిలేండి, ఇది అప్పట్లో నచ్చి తీసుకున్నాను. ఇవి బాగుంటాయి. ఇంకండి, ఇదైతే పెద్ద తల్లి కొన్నది డ్రెస్ పైకి, మొన్న మొన్న తీసుకుందండి. ఇది బాగుంటుంది లాకెట్, స్టోన్స్ అన్నమాట ఇవి. ఇంకండి, నెమలి టైప్ అండి, లాకెట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా నేను వేసుకునేవండి నల్లపూసలు. ఓన్లీ నేను నల్లపూసలు మాత్రమే వేసుకుంటానండి. ఇవి నేను వేసుకునేవన్నమాట, బ్లాక్వి, లాంగ్వి, షార్ట్వి కలిపి. ఇప్పుడు పిల్లలు వేసుకునేవి చూపిస్తానండి.
ఇంగోనండి, స్టోన్స్ చాలా బాగుంటుందండి ఇది. చాలా రోజులైంది, చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాలు అయ్యింది, కానీ ఎక్కడా చెక్కు చెదరలేదండి. ఇయర్ రింగ్సే చాలా బాగుంటాయండి పెట్టుకునేటప్పుడు. ఒక 4 ఇయర్స్ అవుతుందేమో అండి. ఒక 4 ఏళ్ళ కిందటే నేను తీసుకున్నాను ఇవైతేని. ఇవి చెంపస్వరాలండి. ఇవి ఒక 2 ఇయర్స్ అవుతుందేమో తీసుకొని. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి ఇయర్ రింగ్స్ చూడండి కానీ చెవిలీలు పాపవి పెద్ద. ఇవన్నీ చాలా బాగుంటుందండి ఇవి పెట్టుకోవడానికి. ఈ చెంపస్వరాలు ఇవి కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఒక డిజైన్ అనమాట ఇయర్ రింగ్స్. ఇవి మొత్తము సెట్ అండి. ఈ వడ్డానము, ఈ లాంగ్ హారము, ఈ బుట్టలు, ఇంగోండి బుట్టలు పెద్దవన్నమాట, పెద్ద సైజు బుట్టలు. ఈ లక్లీస్ టైపు, ఈ పాపిడి చైను సెట్ టైపు తీసుకున్నామండి. ఒక 1 ఇయర్ అయ్యి ఉంటుంది తీసుకున్నాము. కానీ ఏవి కూడా చెక్కు చెదరలేదండి, నీట్గా ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఇచ్చే ప్యాకింగ్లోనే మనము నీట్గా ఉంచుకోవాలన్నమాట. బయటికి వదిలేయకుండా ఉంటే గోల్డ్ ఏమీ కలరు చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇవైతే పిల్లలు తీసుకున్నారు. ఇవన్నీ ఒక్కసారి కొన్నవేనండి. తర్వాత ఇవన్నమాట. ఇది ముత్యాలతో అండి, చాలా బాగుంటుంది. ఒకసారి బుజ్జమ్మ తీసుకుందనమాట, నచ్చి పెద్ద తల్లి వేసుకుంటుంది ఇవి. ఇంగోండి ఇయర్ రింగ్స్ సెట్ అనమాట ఇవి. ఇంగోండి ఇదొకటి, ఇదో రెండు. ఇవి షార్ట్ అండి, చిన్న తల్లి వేసుకుంటుంది ఇది. చిన్న తల్లి వేసుకునేది అనమాట. కొంచెం కంఠాభరణం టైప్ అంటారు కదండి, అవి అనమాట ఇవి. ఇది ఒక చైన్ అండి. ఈ చైన్ అయితే చాలా బాగుంటుంది. ఇంగోండి లాకెట్టు, చైను సేమ్ గోల్డ్ లానే ఉంటుందండి. ఇంగో చాలా బాగుంటుంది, నాకైతే చాలా నచ్చుతుందండి ఇది లాకెట్. ఇంగోండి ఇది ఒక లాంగ్ హారం అండి, లక్ష్మీదేవి హారం అనమాట. వేసుకునేటప్పుడైనా చాలా బాగుంటుందండి. పిల్లలకి పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చండి. లక్ష్మీదేవి చాలా నీట్గా కనిపిస్తుందండి అమ్మ ఇందులో హారం అయితేనే. ఇంగో చాలా బాగుంటుంది. ఇది ఒకసారి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక 4 ఏళ్ళ కిందట తీసుకునేవేనండి. కాకపోతే మనం మెయింటెనెన్స్ బట్టే, మనము దాచుకోవడం బట్టే ఉంటుందండి ఇవైతేనే. పిల్లలేనండి అప్పుడప్పుడు పండక్కి, వరలక్ష్మీదేవి పూజల టైం అప్పుడు. ఇప్పుడైనా చూపించడానికి కారణం ఏంటంటే, ఇవి క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి ప్యాక్ చేసేటప్పుడు ఒక చిన్న వీడియోగా తీసామండి. మా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ చూపిద్దామనేసి చూపించాను. ఇదైతే చాలా బాగుంటుందండి. శారీస్ మీదకి, లంగా ఓణీల పైకి చాలా బాగుంటుంది. ఇదైతే ఇదనమాట. దీనికి బుట్టలు అనమాట అండి. ఇంకా లక్ష్మీదేవి పైన వచ్చి బుట్టలు చాలా బాగుంటాయండి. పిల్లలు పెట్టుకుంటే అందంగా ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు నచ్చినట్టయితే.
బ్యాంగిల్స్ అండి, గోల్డ్ లానే ఉన్నాయి, బంగారం గాజుల్లానే ఉన్నాయి. ఇవైతే నావేనండి. ఇవి నేను ఇష్టపడి తీసుకున్నాను. చాలా రోజులే అయ్యింది, కాకపోతే అప్పుడప్పుడు వేసుకొని తర్వాత తీసేస్తానండి. ఎప్పుడు ఉండేవి ఇవన్నమాట. ఇవైతే నా చేతిని ఎప్పుడు ఉంటాయి. ఇవైతే ఇవండి. ఇవి మొత్తం అన్నిట్లో ఫస్ట్ ఫస్ట్ కొన్నవి ఇవేనండి. ఒక 4 సంవత్సరాల కిందట అనమాట, 4 ఏళ్ళ కిందట రామ్ పరివార్ అండి. అప్పట్లో బాగా ట్రెండ్ అయ్యేవి. ఇవైతే 3000కి తీసుకున్నానండి. కొంచెం గోల్డ్ కలర్ అయితే చేంజ్ అయింది అండి ఇక్కడ. కానీ ఈ ఉన్నాయి కదా అండి ఇవి బీడ్స్ చాలా చాలా బాగుంటాయి, బాగా కనిపిస్తుందండి. మెడలో పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుందండి. ఫస్ట్ ఫస్ట్ 1 గ్రామ్ గోల్డ్ కొండమే నేను ఇవి ఫస్ట్ కొన్నానండి నేనైతేను. ఇది లాంగ్ హారం ఒకటి, ఈ షార్ట్ హారం ఒకటి తీసుకున్నాను. పిల్లలైతే చాలా బాగా వాడారండి దీన్ని. ఇంకండి రామ్ పరివార్ అనమాట. ఇవి ఇయర్ రింగ్స్ ఇవి ఇచ్చారండి చిన్నవి. ఇంకండి ఇవి ఇయర్ రింగ్స్. ఇవైతే మటుకి రామ్ పరివార్ చాలా బాగుంటుందండి.
బాగుంటుందక్క.
ఇంకండి ఇంకనండి ఇదైతే కలర్ చేంజ్ అవ్వలేదు, అదొకటేనండి. ఇంకండి చాలా బాగుంటుంది వేసుకునేటప్పుడు. పిల్లలకి లంగా జాకెట్లకి, శారీస్ మీద కూడా చాలా బాగుంటాయండి ఇవి. నాకైతే అలవాటు లేదండి. నేనైతే బ్లాక్ మాత్రమే నల్లపూసలు ఎక్కువ యూజ్ చేస్తానండి. ఇంక ఇవి ఏవి నాకు పెద్దగా వేసుకోవడానికి పెద్దగా నచ్చదు, కానీ అవైతే నేను బాగానే వాడతానండి నల్లపూసలు అయితేనే. ఇంకనండి ఇదేనండి ఈరోజు మాది.
అసలు కనపడట్లేదు నాకు తెలుసా వీడియోలో.
ఇదిగోనండి ఇదైతే ఇది ఒకటి అనమాట నల్లపూసలో నేను వేసుకున్నది. ఇది షార్ట్ అనమాట. ఇలాగ డ్రెస్సుల పైకి చాలా బాగుంటుందండి. ఇది కూడా బాగుంటుంది ఈ డిజైను. నేను ఇప్పుడు వాడుతున్నది అనమాట అండి ఇది బ్లాక్ది. ఇదేనండి నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ అనమాట. అదే 1 గ్రామ్ గోల్డ్ కలెక్షన్ అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. మేము చూపించిన ఈ కలెక్షన్లో 1 గ్రామ్ గోల్డ్లో మీకు ఏదైతే నచ్చిందో అది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. బాయ్.